Welcome to Palnati Prabha. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయితే మరి ముగియడం జరిగింది. మన ఎదురుగా అయితే విజయ తిలకంతో అయితే జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి nissankarao srinivasrao గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, జూన్ నాలుగో తారీఖు మరి మనకి ఎలక్షన్ రిజల్ట్ రాబోతున్నాయి. మరి మీరు ఎలాంటి విజయడంకా మోగించబోతున్నారు వినుకొండ నియోజకవర్గంలో?
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు నభూతో నభవిష్యత్ అన్నట్లు జనసేన పార్టీ ప్రాణం పెట్టి పనిచేసాం. ఇక్కడ నిలబడుతుంది జీవి ఆంజనేయులు గారు కాదు, సాక్షాత్తు మా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడితే ఎలా పనిచేస్తామో అలా పనిచేసాం. ప్రజల నుంచి స్పందన కూడా అనూహ్యంగా ఉంది. మరీ ముఖ్యంగా ఇక్కడ ఎన్నికలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అహంకారానికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఆత్మగౌరవానికి మధ్య యుద్ధం జరిగింది. అర్ధరాత్రి కూడా మహిళలు నీరాజనాలు పలికారు, హారతులు ఇచ్చారు. ఇది దేని సంకేతం? ప్రభుత్వం మీద వ్యతిరేకత స్పష్టంగా ఉంది, ఆంజనేయ గారి మీద అభిమానం ఉంది. జనసేన పార్టీ కలిసి వచ్చే అంశం, బీజేపీ మరికొంత కలిసి వచ్చింది. ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర విశాల ప్రయోజనాల కోసం త్యాగాలకు మారుపేరు కళ్యాణ్ గారు ఓ పక్క, పద్నాలుగు సంవత్సరాల అనుభవం, ఈ రాష్ట్రాన్ని ముందు ముందు చూపుతో తీసుకెళ్లాలన్న అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు పక్క, వీళ్ళిద్దరిని మించి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈ ముగ్గురి కలయిక రెండు వేల పద్నాలుగు ఎలాంటి ఫలితాలు ఇచ్చినాయో దానికి రెట్టింపు ఆత్మవిశ్వాసంతో మేము పనిచేసాం. ఫలితాలు కూడా అదే విధంగా రాబోతా ఉన్నాయి. మీరు రాసి పెట్టుకోండి. జూన్ నాలుగు జరిగిన లెక్కింపులో చారిత్రాత్మక విజయం వినుకొండలో మా సహాయ సహకారాలతో ఆంజనేయులు గారు విజయడంకా మోగించబోతున్నారు. ఆయనతో పాటు పనిచేసినందుకు మీకు గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ సందర్భంగా మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సహజంగా ప్రతి చోట ఒక ఎమ్మెల్యే అభ్యర్థి బలంగా ఉంటే ఎంపీ అభ్యర్థి బలహీనంగా, లేకపోతే ఎంపీ అభ్యర్థి బలంగా ఉంటే ఎమ్మెల్యే అభ్యర్థి బలహీనంగా సహజంగా ఉంటారు. మా అదృష్టం ఏమో కానీ ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి ఇద్దరు కూడా విద్యావంతులు, సంస్కారవంతులు, నెమ్మదస్తులు, మనిషిని మనిషిగా గౌరవించే వ్యక్తులు. అన్నిటికీ మించి మీ సమస్యల పట్ల మేము ఉన్నాం, మీ మంచిలో మేము లేకపోయినా మీ చెడులో మేము ఉన్నాం, మీ సుఖంలో మేము లేకపోయినా మీ కష్టాల్లో మేము ఉంటాం, మీ కన్నీళ్ళు తుడిచినా మేము ఉంటాం అనే అభ్యర్థులు మాకు ఇచ్చారు, ఎంపీని కానీ ఎమ్మెల్యేని కానీ. అటువంటి అభ్యర్థుల్ని మాకు కేటాయించినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి, ఆయన నాయకత్వంలో పనిచేయడానికి పొత్తు ధర్మంగా మాకు అవకాశం కల్పించిన మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
మరి మీరు చూస్తేనేమో వీర మహిళలు కానీ జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కష్టపడి పనిచేసి గెలిపించబోతున్నాం అని చెప్పేసి మీరు అంటున్నారు. మరి వైసీపీ నాయకులు చూసుకుంటేనేమో ఉదయం వేళ ఎక్కువగా మహిళలు ఎక్కువ ఓటింగ్ జరిగింది, సంక్షేమ పథకాలకు సంబంధించి మహిళలు ఎక్కువగా ఓటేశారు వైసీపీ పార్టీకి అంటున్నారు. మరి ఇటు మీ వాదన వినాలంటారా, లేదా అటుపక్క మరి వాళ్ళ వైసీపీ అంటే రెండు పక్కల రెండు పార్టీకి సంబంధించిన ఎవరి అభిప్రాయాన్ని మేము స్వీకరణ తీసుకోవాలంటారు?
నిజంగా వాళ్ళు బటన్ నొక్కి సంక్షేమ పథకాలు ఇచ్చుంటే మహిళలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారని భావిస్తే పరదాలు లేకుండా, పోలీస్ సెక్యూరిటీ లేకుండా, మరీ ముఖ్యంగా తాడేపల్లి నుంచి తెనాలి ఇరవై ముప్పై కిలోమీటర్లు పోవడం కంటే కూడా హెలికాప్టర్లో పోవాల్సిన పరిస్థితి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వచ్చింది? మరొకటి, మీరు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారన్నారు. నేను దగ్గరగా గమనించింది ఏంటంటే, ఒక పార్టీ స్పష్టంగా నూట యాభై ఒక స్థానాల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత జరిగిన ఎన్నికల్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అర్ధరాత్రి ఒంటి గంట రెండు గంటల దాకా కూడా ఉండి ఓట్లు వేశారంటే ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని అర్థం, ఆ ప్రభుత్వాన్ని ప్రతిపక్షానికి పరిమితం చేస్తున్నారని అర్థం. ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు రెండు శాతం మా వినుకొండలో పోలింగ్ జరిగింది. నేను ఒక చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా రెండు మండలాలు స్పష్టంగా ఇరవై ఐదు బూతులు పైన తిరిగాను. ప్రజల్లో మార్పు కోరుకుంటున్నారు. పోలింగ్ బూత్ దగ్గరకు వచ్చిన ప్రతి వంద మందిలో ఎనభై మంది వినుకొండ నియోజకవర్గంలో సైకిల్ గుర్తు ఓట్లేయడానికి సిద్ధపడ్డారు. అంటే ఓటింగ్ పర్సెంటేజ్ పెరగడం ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకతే. అధికార పార్టీని ప్రతిపక్షంలో కూర్చోబెట్టడం వాళ్ళ లక్ష్యం. మేమైతే అలానే భావిస్తున్నాం. మేము మాటలు చెప్పడం కాదు, చేతలు చూపించేవాళ్ళం. రేపు నాలుగో తారీఖున జరగబోయే ఫలితాలు నేను చెప్పిన మాటకి నూటికి నూరు శాతం కట్టుబడే వస్తాయి.
అంటే ఇప్పుడు మేము ఏమంటున్నామంటే రాష్ట్రంలో కానీ వినుకొండ నియోజకవర్గంలో కానీ నూట డెబ్బై నియోజకవర్గాలు కానీ ఎక్కడైనా సరే ఓటింగ్ శాతం పెరిగింది, జనాలు ఎక్కువగా వెళ్ళారు ఓటింగ్ ఓటు వేయటానికి. అంటే దీ ఇది దేనికి సంకేతం అంటారు?
నిజంగానే మంచి పరిపాలన చేస్తుంటే, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఇచ్చుంటే, ప్రజల విధంగా శాంతి భద్రతలు అనుకూలంగా మా బిడ్డలకి మాకు మంచి జరిగిందని భావిస్తే ఈయన బాగానే పరిపాలన చేస్తున్నాడు కదా, మళ్ళీ ఎండలో పోయి నిలబడి ఓట్లు వేయాల్సిన అవసరం ఏందని చాలా మంది రారు. దానివల్ల ఏంది, ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగింది. అంటే నాకు తెలిసి అరవై ఎనిమిది నుంచి డెబ్బై శాతం ఉంటుంది. ఎప్పుడైతే ప్రజలు ఎండనక చీకటనక గొడవలు జరుగుతున్నా, శాంతి భద్రత అదుపు తప్పినా, పోలీస్ శాఖ పట్టించుకోపోయినా నైట్ ఒంటి గంట రెండింటి దాకా కూడా ఓటేశారంటే వాళ్ళు కసిగా ఓటేశారు. ఒక పక్క అనుభవం చంద్రబాబు నాయుడు కోరుకున్నారు, ఒక పక్క త్యాగాల మారు రూపం ఉన్న నిజాయితీ కలిగిన పవన్ కళ్యాణ్ కోరుకున్నారు. అన్నిటికి మించి భారత ప్రధాని అండగా ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు ఫలితాలను రిపీట్ చేద్దామన్న భావన వాళ్ళ కళలో నాకు స్పష్టంగా కనపడ్డది. ఇవన్నీ రేపు చారిత్రాత్మక ఫలితాలకి అనుకూలంగా ఉండబోతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. మేము గెలుస్తామని చెప్పకపోతే రేపు జూన్ నాలుగో తారీఖు జరిగే లెక్కింపులో ఏజెంట్లు పోలింగ్ బూత్కు రారని డౌట్తో చెబుతున్నారు తప్పితే మీకు గుర్తుందో లేదో, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు కూడా నేను మూడు సర్వేలు చేయించాను, మేము నూట యాభై స్థానాలు గెలుస్తున్నానని చెప్పారు. ఇప్పుడు ఈయన యాస్టీగా చెప్పాడు, ఫలితాలు రివర్స్ కాబోతా ఉన్నాయి. ఇదే ఇరవై రెండు స్థానాలు వైసీపీకి రాబోతా ఉన్నాయి, నూట యాభై పై స్థానాలు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వం ఈ స్థానాలతో విజయడంకా మోగించబోతుంది. ప్రజా ప్రభుత్వం ఏర్పడబోతుంది. దీనికి జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర పోషించారు. మా నాయకుడు ఇటువంటి గొప్ప కూటమిని ఏర్పాటు చేసినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. అటువంటి నాయకుడు నాయకత్వంలో పనిచేసినందుకు మా భార్య బిడ్డల్ని, మా సర్వస్వం, మా ఆస్తులు కోల్పోయి రోడ్ల మీద పడి కేసులు పెట్టి అర్ధరాత్రి దాకా పోలింగ్ చేసి మా నాయకుడు చెప్పిన లక్ష్యాన్ని నెరవేర్చామని ఆత్మసంతృప్తి మాలో ఉంది. ఖచ్చితంగా ఫలితాలను జూన్ నాలుగో తారీఖు మీరు చూడబోతున్నారు.
వైసీపీ మాట్లాడితే ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు ఇచ్చాము, లక్ష రూపాయల నుంచి పది లక్షలు ఇచ్చాము, ఖచ్చితంగా ప్రజలు మాకే ఓటేస్తారు, నూట ముప్పై నుంచి నూట యాభై స్థానాల్లో మేము గెలవబోతున్నాం అని చెప్పేసి విజయటంకా మేమే మోగిస్తామని చెప్పేసి బల్లా గుద్ది చెబుతున్నారు.
మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నిజంగానే వాళ్ళ సంక్షేమ పథకాలు బటన్ నొక్కి ఇచ్చుంటే, నిజంగానే వాళ్ళకి స్థానాలు వస్తుంటే పోలీసులు లేకుండా మా వినుకొండల బ్రహ్మనాయుడు గారు కానీ, రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానీ, ఏ నూట డెబ్బై స్థానాలు ఎక్కడున్న ఎమ్మెల్యేలను కానీ పోలీసులు లేకుండా బయటకు ఎందుకు రాలేకపోతున్నారు? మీరు ప్రజలకు అభివృద్ధి పథకాలు ఇచ్చారుగా, సంక్షేమ ఫలాలు అందించారుగా, శాంతి భద్రత అదుపులో ఉన్నాయిగా, ప్రజలంతా సుఖశాంతులతో ఉన్నారని మీరు భావిస్తున్నారుగా, మరి పోలీసులు లేకుండా బయటకు ఎందుకు రాలేకపోతున్నారు మీరు? అంటే ఇది దేని సంకేతం? పరదాలు కట్టుకొని వస్తున్నారంటే వినుకొండలో ఇదే జగన్మోహన్ రెడ్డి వినుకొండ వస్తే ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక చెట్టుని ఇరవై ఐదు నిమిషాలు ఆయన పర్యటన కోసం పడేశారు శాంతి భద్రతల పేరుతో. అంటే మీకు ప్రజల నుంచి ప్రతిఘటన వస్తుందని భయం స్పష్టంగా ఉంది. మరొకటి, మీరు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, నాకు చిన్నప్పుడు ఒక సామెత గుర్తు వస్తుంది, తిన్నా తిన్నామంటది, ఎక్కడ తెచ్చుకొని తిందామంటది, అప్పు తీసుకుని తిందామంటది, అప్పు అడిగితే తిని ఇంకెళ్దాం సామెత. అంటే మీరు అభివృద్ధి పథకాలు చేయాల్సిందే, సంక్షేమ ఫలాలు ఇవ్వాల్సిందే. ఎప్పుడు చేయాలి? సంపదను సృష్టించాలి, ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలి, ఉద్యోగ అవకాశాలు సృష్టించాలి, కార్మికులకి కర్షకులకి ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఒకటో తారీఖు జీతాలు పడతాయన్న నమ్మకం ఉద్యోగస్తులు కల్పించాలి, చదువుకొని బయట వచ్చిన వాళ్ళకి మాకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని భద్రత కల్పించాలి. ఇవన్నీ మీరు ఏం చేయలేకపోయారు కాబట్టి ప్రజలు మీ పక్షాన లేరు. సహజంగా ఒక ప్రభుత్వం అనేది శంకుస్థాపనతోటి ప్రారంభోత్సవాలతో ప్రభుత్వం మొదలుపెట్టింది. మన జగన్మోహన్ రెడ్డి సైకో ముఖ్యమంత్రి కదా, ప్రజావేదిక కూల్చివేతతో మొదలుపెట్టాడు. ఆ రోజు పవన్ కళ్యాణ్ చెప్పాడు, కూల్చివేతతో మొదలుపెట్టిన ఈ ప్రభుత్వం కూల్చివేత తప్పదు. పవన్ కళ్యాణ్ గారు అన్నమాట రెండు వేల పద్నాలుగు జరిగింది, రెండు వేల పంతొమ్మిది జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు కూడా జరుగుతుంది, తథ్యం రాసి పెట్టుకోండి.
వినుకొండ నియోజకవర్గంలో ఇప్పుడు మూడు పార్టీలు కలిసి పనిచేశాయి. అసలు మీరు ఇంత సమన్వయంగా పనిచేశారంటే ఇప్పుడు అసలు నమ్మలేకపోతున్నారు ప్రజలు కూడా. ఎందుకంటే రెండు పార్టీలు కలిసి పనిచేయడమే చాలా గొప్ప అనుకోవచ్చు. అలాంటిది మూడు పార్టీలు కలిసి ఇంతమంది నాయకులు కలిసి ఒక విజయడంకాన్ని మోగించడానికి ఇంత నిశ్శబ్ద విప్లవం చేశారంటే దీని కృషి వెనక ఎవరున్నారంటారు?
ఓ పక్క జనసేన, పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది చేసేవాళ్ళు, మాకు రెండో ఆలోచన ఉండదు. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే చేయడం తప్పితే ఆయన సొంత డబ్బును ఖర్చు పెట్టుకున్నాడు, భార్య పిల్లల్ని వదిన్ని అన్నని అందరిని చింతించుకున్నాడు. రోజుకు రెండు కోట్లు సంపాదించే వ్యక్తి అతనే రోడ్డు మీదకి వచ్చాడు, అతను ఎన్నో కేసులు పెట్టుకున్నాడు, మా మీద ఎన్నో కేసులు పెట్టారు. మరి రాష్ట్రం కోసం ఇంత త్యాగం చేసిన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మేము పనిచేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ నాకు ఒక డౌట్ ఉంది, జనసేన తెలుగుదేశం పార్టీతో ఎలా పనిచేయగలదని. కానీ మా యొక్క అనుమానాలను నివృత్తి చేస్తూ పటాపంచలు చేస్తూ మొన్న ఎన్నికలు జరిగిన విధానం చాలా అద్భుతంగా ఉంది. జనసేన తెలుగుదేశం చాలా అద్భుతంగా పనిచేసింది, పట్టణంలో బీజేపీ కూడా కలిసింది. ఇది మాత్రం స్పష్టమైన సంకేతానికి మార్పు. ఎందుకంటే ఒక పక్క ఆంజనేయులు గారు, ఇక్కడ వినుకొండ గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సి వస్తే ఒక పక్క ఆంజనేయులు గారు సంస్కారవంతుడు, సౌమ్యుడు, శత్రువు కూడా ఆంజనేయుడు. ఎవరైనా ఇంటికి వస్తే మధ్య తాగుతావా తమ్ముడు అంటాడు, టీ తాగుతావా, టిఫిన్ చేస్తావా, ఏమన్నా ఆర్థిక సాయం కావాలని నేను ఇంత చేయలేను నేను చేస్తాను, లేదా మన ప్రభుత్వం చేస్తామని ఇలా మనిషిని మనిషిగా గౌరవించడం తెలుసు. మరో పక్క మన బ్రహ్మనాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి ప్రతిరూపమే ఈ బ్రహ్మనాయుడు గారు. నోటికి ఏది వస్తే తిడతాడు, మనుషులను గౌరవించడం తెలియదు, నోటికి ఎంత మాట అంతే అంత మాట. మీరు చూసే ఉంటారు ఈ మధ్య ఒక ప్రెస్ మీట్లో, ఎందుకంటే ఒక ముప్పై వేల మీద వచ్చిన ఒక ఎమ్మెల్యే గారిని నాలాంటి కొత్తగా రాజకీయంగా ఎదగాలి, జెండా పట్టుకోవాలి అనుకున్న వాళ్ళు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు, యువకులు వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని వీళ్ళని అనుకరించాలి, వీళ్ళు ఏం మాట్లాడుతారో చూస్తారు. అలాంటి వ్యక్తులు మాలాంటి వాళ్ళు పరిశీలించి ఆయన ప్రెస్ మీట్ చూస్తా ఉంటే నోటి మీద ముక్కు మీద నోలేసుకునే విధంగా కొన్ని వేల మంది లక్షల మంది చూస్తుంటే ప్రెస్ మీట్లో నోటితో చెప్పడానికి వీళ్ళని బూతులు తిట్టాడు. అందుకని ప్రతి ప్రెస్ మీట్లో అలవోకగా బూతులు తిట్టే ఈ బ్రహ్మనాయుడిని పోలింగ్ బూత్లో ఓటు అనే వజ్రాయుధం ద్వారా ఓడించాలనుకున్నాం, కసిగా పనిచేసాం. మరీ ముఖ్యంగా మా జనసేన మీద ఇరవై ఒక్క మంది మీద కేసులు పెట్టాడు, ఒకళ్ళ మీద నాలుగు నాలుగు కేసులు. మాకు ఆ పగెటు ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు కలిసి పనిచేయమన్నారు. ఒక పక్క సహజంగా ఎన్నికలు జరుగుతున్నప్పుడు కేవలం రెండు పార్టీలే కాదండి, అభ్యర్థుల యొక్క గుణగణాలు కూడా పరిగణన తీసుకుంటాం. గతంలో వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, భవిష్యత్తులో ఏం చేస్తున్నారు, ప్రజలు గమనిస్తారు, పిచ్చోళ్ళు కాదు. అవన్నీ గమనించినప్పుడు మాకు ఒక డౌట్ ఉంది. ఒక ఇరవై సంవత్సరాల కుర్రోళ్ళు, నలభై నలభై సంవత్సరాలు మాలాంటి మధ్యతరగతి వయసున్న వాళ్ళు, పెద్దోళ్ళు ఎలా చేస్తారని. కానీ మాకేందంటే ఇక్కడ డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలాళ్ళు కూడా ఈసారి పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు కాబట్టి ఆయన మాట వినాల్సిందే. చంద్రబాబు నాయుడు చెప్పినట్టు వాళ్ళ పార్టీ వాళ్ళు వింటున్నారు కదా, జగన్ చెప్పినప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళు వింటున్నారు కదా, పవన్ కళ్యాణ్ చెప్పినప్పుడు మనం ఎందుకేనో తప్పు ఒప్పని ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఆయన కోసం మనం పనిచేయండి అని చెప్పి మా ముసలోళ్ళు వచ్చి మా భుజం తట్టి ఎన్నికలు చేసిన విధానం మాకు కొండంత ఆత్మవిశ్వాసం తీసుకొచ్చింది. ముసలోళ్ళు పెద్ద ఎత్తునేశారు. ఇది మార్పు సంకేతం. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కూటమి కోరుకున్నాడో, ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక చేయకూడదు అనుకున్నాడో, ఏదైతే వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోరుకున్నాడో ఖచ్చితంగా అది ముసలోళ్ళు కూడా వచ్చి ఒంటి గంటగా నిలబడి ఓట్లు వేస్తారు. అక్కడ లక్ష్యం నెరవేరింది. ఫలితంగా ఇరవై ఐదు వేలు పై ఓట్ల మెజార్టీతో జీవాంజలి గారు పల్నాడు జిల్లాలోని ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు రెండు శాతంతో పోలింగ్ జరిపాం. ఈ పక్క జనసేన, తెలుగుదేశం,
అంటే ఇది దేనికి సంకేతం అంటారు? ఈ ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం అంటే ఇది దేనికి సంకేతం?
ప్రభుత్వం ప్రభుత్వం మీద వ్యతిరేకత సగమైతే, పవన్ కళ్యాణ్ గారి త్యాగం మరికొంత అయితే, ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ పైశాచిక ప్రభుత్వం చేయడం ముప్పై సంవత్సరాల రాష్ట్రాల అభివృద్ధి వెనకపోయింది. కాబట్టి ఇలాంటి టైంలో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు కావాలి, మరో పక్క త్యాగం చేసిన పవన్ కళ్యాణ్ మాట వినాలి. వీళ్ళిద్దరికి మించి కేంద్రంలో పవన్ కళ్యాణ్ గారికి నరేంద్ర మోడీ గారికి ఉన్న అనుబంధంతో కేంద్రం నుంచి నిధులు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, మళ్ళీ సరైన గాడిలో పడిద్ది, ఆర్థిక వ్యవస్థ బాగుపడిద్ది, మన బిడ్డలకు బాగు మంచి ఉద్యోగాలు వస్తాయి, మరీ ముఖ్యంగా మన ఆడబిడ్డలకి రక్షణ కలిగిద్ది, మనకి నీటి ప్రాజెక్టులు పూర్తొస్తాయి, మాకు సంబంధించి వరికపూడిశాల ప్రాజెక్టు, ఇవన్నీ కలగలిపే ఫలితంగా ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు రెండు. మేమైతే గర్వంగా కాలర్ ఎగరెత్తుకొని చెప్పగలం, పల్నాడు జిల్లాలో మొదటి స్థానంలో ఉన్నాం, ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు రెండు శాతం ఓటు పోలింగ్తో రాష్ట్రంలో టాప్ ఫైవ్లో మేము ఉన్నాం. ఇది ఖచ్చితంగా ఆంజనేయులు గారి మీద మాకున్న అభిమానం, పవన్ కళ్యాణ్ గారి మీద మాకున్న నమ్మకం, నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు అన్ని కలగలిపే ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు రెండు. ఇది ఖచ్చితంగా మార్పుకు సంకేతం.
మీరు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేద్దాం అనుకున్నారు, అయినా కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పారనే ఒక ఉద్దేశంతో మీరైతే మీరు ఎన్నో బాధలు కానీ ఎన్నో సమస్యలు ఎన్నో వచ్చినాయి మీకు, మేము చూస్తూనే ఉన్నాం ఆల్రెడీ. ఇన్ని సమస్యలు తట్టుకొని మీరు తెలుగుదేశం పార్టీ కోసం ఇప్పుడు పనిచేశారు, అదే ఉమ్మడిగా కూటమి కోసం పనిచేశారు మీరు. మీకు ఎక్కడా కూడా ఇబ్బంది కలిగింది ఎక్కడ కనిపించలేదా? ఏ నాయకుడి ద్వారా కానీ ఏ కార్యకర్త ద్వారా కానీ మీకు ఎప్పుడు అనిపించలేదు అలా?
పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించినప్పుడు జనసేన జెండా పట్టుకున్న మొట్టమొదటి వ్యక్తిని వినుకొండలో నేనే. అప్పటి నుంచి కూడా నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలి, నా ఉనికిని కాపాడుకోవాలి, ఎందుకంటే ఒక పది మంది ఎమ్మెల్యేలు మారారు, నాలాంటి యువకులు రావాలి, కొత్త సామాజిక వర్గం నుంచి రావాలి అని చెప్పి గట్టిగా మంచి ఆలోచనతో వచ్చిన వ్యక్తిని నా స్థాయిని మించి ఖర్చు పెట్టాను, మీ అందరూ తెలిసిందే. ఆ క్రమంలో నా మీద కేసులు పెట్టారు, ఇవన్నీ ఓకే, నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్న నిజమే, కానీ పొత్తు ధర్మం ఉంటుంది. ఎందుకంటే ఒంటరిగా తెలుగుదేశం పార్టీ వైసీపీని ఢీకొట్టలేకపోతుంది, జనసేన అదే పరిస్థితిలో ఉంది, బీజేపీ పరిస్థితి అదే ఉంది. మహాభారతం మనం విన్నాం పురాణాల్లో, ఒక రాక్షసుని ఓడియాలంటే దేవుళ్ళు దేవతలు కూడా ఒకటైన సందర్భం. ఇక్కడ కూడా రాక్షసుని ఓడించాలంటే కలయిక తప్పనిసరి అయింది. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తే త్యాగం చేశాడు. అందుకని ఇష్టం లేకపోయినా మాకు మా అధ్యక్షుడి యొక్క మాటే శిరోధార్యం. అందుకని తెలుగుదేశం పార్టీతో పనిచేయడానికి సిద్ధపడ్డాం. ఆంజనేయ గారు కూడా నన్ను ఒక రక్త సంబంధం ఉన్న తమ్ముడుగానే భావించాడు. ఆయన స్వయంగా ఎప్పుడు తమ్ముడు అని చెప్పి నన్ను ఆప్యాయంగా పలకరిస్తున్నా, సొంతాన్ని కూడా నన్ను పలకరీడేమో అది. ఎందుకంటే ఆంజనేయ గారు చాలా మంచి మనిషి. నేను రెండు వేల పద్నాలుగు నుంచి గమనిస్తున్నా. వ్యక్తిగతంగా ఒకవేళ పొత్తు లేకపోయినా కూడా ఆంజనేయ గారు అంటే నాకు అభిమానం ఉంది. అది కూడా నాకు ఇప్పుడు కలిసి వచ్చిన అంశం. అందుకని ఎవరికైనా ఎమ్మెల్యే కావాలి, పోటీ చేయాలని ఎవరికైనా ఉంటుందండి. కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు, త్యాగానికి మారు రూపాయన పవన్ కళ్యాణ్ గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ, వీళ్ళు ముగ్గురు కలిసి కూడా ఒక మహాయజ్ఞం చేస్తున్నారు.
ఎంపీ గారితో మీ బౌండింగ్ ఎలా ఉంటుంది?
ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు చాలా మంచి మనిషి, చాలా సింప్లిసిటీగా ఉంటాడు.
శ్రీకృష్ణదేవరాయలు గారితో ఎలా ఉంటుంది మీ బౌండింగ్?
శ్రీనివాస్ గారిని ఆప్యాయతగా పలకరిస్తాడు. ఆయన ఎప్పుడైనా మీ కులం ఏంటి, మీ పార్టీకి ఎన్ని ఓట్లు ఉన్నాయి, మనం ఏ హామీలు ఇస్తే ఓట్లు వేస్తారా అవన్నీ అండండి. పాపం చాలా మంచి వ్యక్తి. ఎందుకంటే అలాంటి వ్యక్తికి ఎంపీ గారి నాయకత్వంలో పనిచేయడం కూడా నాకు, అందుకే దాన్ని కృతజ్ఞతలు చెప్పింది. అలాంటి వ్యక్తి కింద పనిచేయడం నాకు ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మొన్న మీరు చూసారు మూడు రోజుల క్రితం కూడా అటు పక్క వైఎస్ఆర్ పార్టీ చెందిన అనిల్ కుమార్ యాదవ్ ఆ బూతులు తిట్టాడు, రెచ్చగొట్టాడు, తేల్చుకున్నారంటారు మీరు ఒక ఐదు వందల మంది అంటున్నాడు. కానీ కృష్ణదేవరాయలు గారు ఏమన్నారు తెలుసా, మేము మేము బాగానే ఉంటాం, మీరు కొట్టుకొని చావబాకండి, మీకు మీ కుటుంబాలు ముఖ్యం, ఆస్తులు నష్టపోతారు, కేసులు పెడితే ఐదు పది సంవత్సరాలు తిరగాల, మీ పిల్లలు ఉన్నారు, మీ భవిష్యత్తు ముఖ్యం, తొందరపడి గొడవలు దిగబాకండి, సమయం మనం పాటించండి అని చెప్పి అంత గొప్పగా చెప్పాడంటే నేను ఆయన అభినందించలేకపోయాను. ఎందుకంటే వయసులో నాకంటే చాలా చిన్నోడు, కానీ ఆలోచనలో చాలా గొప్పడు నాకంటే. అటువంటి వ్యక్తి నాయకత్వంలో పనిచేయటం నిజంగా నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అందుకనే అలాంటి ఎంపీ ఇందాక చెప్పాను మీకు, అలాంటి ఎంపీ గారు ఇలాంటి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో పనిచేయటం నిజంగా గౌరవంగా భావిస్తున్నాను. అటువంటి వ్యక్తులు పొత్తు ధర్మంలో పాటించమని నాకు చెప్పినందుకు కళ్యాణ్ గారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సార్, చివరిగా ఒక ప్రశ్న. మీరు విజయ తిలకంతో అయితే మా మా ముందుకు వచ్చి కూర్చున్నారు. వినుకొండ నియోజకవర్గంలో ఎంత మెజార్టీతో మీరు గెలవబోతున్నారు?
నా అంచనా ప్రకారం మేము పై పైన లెక్కలు వేసుకున్నా కానీ ఇరవై వేలు తగ్గట్లేదు. నేను ఆంజనేయులు గారితో, మక్కిన మల్లికార్జున గారితో, కృష్ణదేవరాయలు గారితో కలిసి తిరిగినప్పుడు అర్ధరాత్రి కూడా మహిళల స్వాగతం పలికిన విధానం, ముసలి వాళ్ళ స్వాగతం పలికిన విధానం, చిన్నపిల్లల స్వాగతం పలికిన విధానం, కొత్తగా వచ్చిన ఓట్లు వేసే విధానం, అవన్నీ చూస్తే నా అంచనా అయితే ఇరవై ఐదు వేల పైనే ఉంది. ఖచ్చితంగా నేను అది క్రాస్ చేస్తాను నమ్మకం ఉంది. ఎందుకంటే ప్రజల కళలో ఆనందాన్ని చూశాను. ఎందుకంటే సూపర్ సిక్స్ పథకాలని ఎక్స్ప్లెయిన్ చేసే బాధ్యత ఆంజనేయులు గారు కానీ, మల్లికార్జున గారు కానీ, కృష్ణదేవరాయలు గారు నాకే అప్పచెప్పారు. వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వాళ్ళ కళలు ఆనందం చూడాలి. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం కానీ, ఆర్టీసీ బస్ ప్రయాణం మహిళలకు ఉచితంగా ఇవ్వటం కానీ, ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది సంవత్సరాలు నేను ప్రతి ఒక్కరికి నెలకి పదిహేను వందలు వాళ్ళ అకౌంట్లో నేరుగా వేయటం కానీ, అదేవిధంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది తల్లికి వందనం కింద చదువుకుంటే ఒక్కొక్కరు పదిహేను వేలు తల్లి అకౌంట్లో వేసి పిల్లలు చదివించే కార్యక్రమం కానీ, మరి నిరుద్యోగ యువత ఎవరైతే అల్లాడిపోతున్నారు ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ కళలు ఆనందం చూడటం కోసం ఇరవై లక్షల ఉద్యోగ కల్పనగా చేసే కార్యక్రమం కానీ, మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ ఇవన్నీ నేను జనాలు చెబుతున్నప్పుడు స్పందన అనూహ్యంగా ఉంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి కూటమి గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలు ఫస్ట్ పెట్టే సంతకం మెగా డిఎస్సి. ఇవంతా యువతలో కొత్త ఉత్సాహం. ఎందుకంటే కొత్త వాళ్ళంతా, కొత్తగా ఒకటి వచ్చిన వాళ్ళంతా యువకులంతా కూడా మేము ఖచ్చితంగా టీడీపీని ఎన్నికల్లో బల బలపరుస్తామని చెప్పి వచ్చారు. వాళ్ళ మాటలు నాకు వాళ్ళ కళల్లో ఆనందం, వాళ్ళ గుండెల నుంచి వస్తున్న మాటలే కానీ ఇక్కడ నేల నుంచి వచ్చిన మాటలు కాదు అది. వీటన్నిటి చూసి నేను స్పష్టంగా చెప్పగలిగింది ఏంటంటే, కేంద్రం నుంచి మన కృష్ణదేవరాయలు కూడా ఒక హామీ ఇచ్చారు, జలజీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి కొలా బిగించి ప్రతిరోజు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం. ఎందుకంటే వినుకొండ నియోజకవర్గం నీటి సమస్య ప్రధానంగా ఉంది. దీనికి కూడా అనేక స్పందన వచ్చింది. దీన్ని బట్టి మహిళల నుంచి కానీ, యువకుల నుంచి కానీ, కార్మికుల నుంచి కానీ, కర్షకుల నుంచి కానీ, వ్యాపారస్తుల నుంచి కానీ, ఉద్యోగ సంఘాల నుంచి కానీ, నాలాంటి రాజకీయ నాయకుల నుంచి కానీ అందరి వైపు నుంచి ఒకటే మాట, ఈ ఎన్నికల్లో జీవీ ఆంజనేయులు గారిని బలపరుద్దాం, ఈ ఎన్నికల్లో ఎంపీగా కృష్ణదేవరాయలు బలపరుద్దాం అని చెప్పి వాళ్ళ మాటలు గుండెల నుంచి వచ్చిన మాట అది. ఖచ్చితంగా వాళ్ళ హృదయ స్పందన నేను ఖచ్చితంగా పట్టుకున్నాను. ఇరవై ఐదు వేలు పైచిలుకు మెజార్టీ వస్తుంది అనేది నాకు ఖచ్చితంగా అంచనా, ఖచ్చితంగా మార్కు దాటి తీరుతాం.
సరే, చివరిగా యువత అన్నారు కాబట్టి ఈ ప్రశ్నతో ఇంకా క్లోజ్ చేద్దాం. నమ్మకం అంటే nissankarao srinivasrao అంటారు. ఎందుకంటే ఒక పార్టీకి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి రెడీ అయ్యి కూడా ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఏ మాట వినకుండా ఆ పార్టీ కోసమే కష్టపడి పనిచేసి ఆ పార్టీ కోసం ఇప్పుడు కూడా ఇంకా ఆ పార్టీ నాకు కావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు కూడా ఎక్కడా కూడా వేరే పార్టీ విషయాలు మాట్లాడలేదు. అలాంటి మీరు యువతకు ఏం సందేశం ఇస్తారు రాజకీయాల గురించి?
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను కష్టాన్ని నమ్ముకుంటాను. ఒక్కోసారి ఎమ్మటే గుర్తింపు వస్తుంది, ఒక్కోసారి లేటుగా వస్తుంది. గుర్తింపు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుద్ది, దాన్ని నేను నమ్ముతాను. ఇప్పుడు ప్రస్తుతంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాకు తగినంత గుర్తింపు రాల పార్టీ పరంగా. కానీ తెలుగుదేశం పార్టీతో సమన్వయం పనిచేస్తున్నప్పుడు నియోజకవర్గమే కాదు, జిల్లానే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా శ్రీనివాస్ బాగా కష్టపడ్డాడనే ఒక పేరు నాకు ప్రతి చోట మీలాంటి వాళ్ళ తెలుస్తానంది. నాకు ఆత్మసంతృప్తినిస్తుంది. నా అమ్మడి దగ్గర నా కుర్రోళ్ళకు కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు కష్టపడి నాతో పాటు పనిచేయండి. రేపు రాబోయేది ఖచ్చితంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా మీ అందరికి మంచి జరిగింది. ఆంజనేయులు గారు మంచి వ్యక్తి, మన తమ్ముడని చెప్పి ఆప్యాయంగా పలకరిస్తున్నాడు. ఇచ్చిన వాడిని నిలబెట్టుకోవడంలో అతను నూటికి నూరు శాతం సక్సెస్ గతంలో అయ్యాడు, రేపు కూడా అవుతాడు. కాబట్టి మనం ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఒక పక్క ఆంజనేయులు గారు మంచి వ్యక్తి, మనకి కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడే వ్యక్తి, నా మీద కేసులు పెట్టినప్పుడు కూడా పర్సనల్ ఫోన్ ఫోన్ చేసి నన్ను పరామర్శించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి నాయకత్వం మనం పనిచేద్దాం. మన పార్టీ పరంగా, కూటమి పరంగా కూడా యువతకు మంచి భవిష్యత్తు ఉంది, మంచి మంచి ఉద్యోగాలు లక్షలు రాబోతున్నాయి. అందుకనే ఇందాక అన్నది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయినా కానీ మెగా డిఎస్సీ మీద మొదటి సంతకం పెట్టబోతున్నాడు. ఎందుకంటే మాలో చదువుకున్న పాపం చాలామంది డిగ్రీలు, ఎంఎస్సీలు, ఎంకామ్లు చేసి ఉద్యోగ అవకాశాలు లేక మొత్తం తిరిగారు. వాళ్ళందరికీ రేపు మంచి భవిష్యత్తు రాబోతుంది. పార్టీ పరంగా నేను భవిష్యత్తు ఇవ్వబోతున్నా. ఆంజనేయులు గారు నాకు భరోసా ఇచ్చారు, ఎంపీ గారు భరోసా ఇచ్చారు. అంటే రాజకీయంగా మంచి భరోసా నింపగలుగుతున్నాము. అదేవిధంగా ఉద్యోగ పరంగా, ఉపాధి పరంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా శాంతి భద్రత విధంగా కూడా యువతకి నమ్మకం. నేను చెప్పే మాటల్లో కాదు, మాటలు చెప్పడం వేరు, చేతలు చేయడం వేరు. నేను చాలా సందర్భాల్లో మా యువతకి ఒక పోలీస్ కేసు పెట్టిన, ఎక్కడైనా గొడవలైనా ఏదైనా కానీ అండగా నిలబడి రోడ్ల మీద పోరాడి నా మీద కేసులు పెట్టుకున్న వ్యక్తిని. అందుకని మాటలు చెప్పడం కంటే చేతలు చూపించే వ్యక్తిని కాబట్టి నన్ను దగ్గరకు చూసిన వాళ్ళు ప్రాణం వదులుకుంటారు కానీ నన్ను వదలరు. వాళ్ళ కోసం కూడా నేను ప్రాణం వేయడానికి సిద్ధం. అటువంటి వ్యక్తులు నేను ఖచ్చితంగా కాపాడుకుంటాను, గుండెలో పెట్టుకుంటాను. కూటమి సహాయంతో, పవన్ కళ్యాణ్ గారి సహాయంతో వాళ్ళు మంచి పొజిషన్లో తీసుకెళ్లే ప్రయత్నం మనసా వాచా కర్మను నేను చేసి చూపిస్తాను.
ఓకే శ్రీనివాసరావు గారు, ధన్యవాదాలు. మొత్తానికి మా ప్రజలకు కానీ, మా ప్రేక్షకులకు కానీ, యువతకు కానీ ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు. Thank you sir.